ఈరోజు అయితే నేను దోశ, అలాగే దోశకి ఉల్లిగడ్డ చట్నీ అయితే మిక్సీ పట్టేసినాను.
ఉల్లిగడ్డ చట్నీ అప్పుడు.
మళ్ళా ఉల్లిగడ్డ చట్నీ అలాగే చట్నీ కూడా రెడీ పెట్టేసిన. నేను టమోటా వేయలేదు, పచ్చిమిరపకాయలు ఉత్త బుడ్డలు వేసి ఏం చేసి మిక్సీ పట్టేసినాను. ఇట్లా చట్నీ జోరుగా ఉంటే దోశలకి బాగా ముంచుకోవడానికి బాగుంటుంది, అందుకే ఇట్లా వేసేసిన. ఇంకా ఇక్కడైతే దోశ పిండి ఉప్పు సోడా వేసేసిన, కొన్ని నీళ్ళు వేసి కలిపేసి దోశ కూడా రెడీ అవుతుంది. ఇంకా టీ అయితే
7:28.
టీ అయితే పోసుకుంటున్నా. టీ తాగేసి ఇంకా ఆ చట్నీలోకి తాలింపు వేసేసి దోశ కూడా రెడీ చేసేస్తా.
మన సండేస్కుని తీసుకుని తిన్నా.
నాకు వద్దు, నువ్వు అద్దుకుంటావా? అద్దుకుంటావు. ఇప్పుడైతే కొంచెం టీ తాగేస్తా కూర్చొని. ఇప్పుడైతే టీ కూడా తాగుతున్నా. అన్నీ కొట్టేసినాను. ఈరోజు తొందర లేచి ముందే పాలు తెచ్చుకున్నాను, ఎందుకంటే టీ తాగాలి, రోజు లేట్ అవుతుంది. అందుకని వాన పడుతుంది కదా, చల్లగా ఉంటుంది వాతావరణం, అందుకని ముందుగానే పాల ప్యాకెట్ తెచ్చుకొని టీ వేసుకొని టీ తాగేసి ఇంకా దోశలు ఒకటే. ఇంకా మధ్యాహ్నానికి వీళ్ళు పోయిన తర్వాత తర్వాత వేసేస్తాను అన్నం ఏదైనా కర్రీ పప్పు, అందుకే టీ కూడా తాగేస్తున్నా. గట్టిగా ఉంది, సోలపొడి ఉప్పు వేసేసినాను. అయితే తర్వాత కూడా వేసేసిన. ఇంకా చట్నీ పక్క పెట్టేసి దోశ పెన్నం కూడా వేడైపోయింది, దోశ కూడా వేసేస్తా.
నాకు కింద మూడు పైన రెండు. మా ఫ్రెండ్స్ కూడా తింటారు. నా ఉల్లిగడ్డ చట్నీ వేస్తున్నావు కాబట్టి బాగుంటుంది ఇంకా.
సరే.
జామ్ అయిపోయింది.
ఇట్లా ఉల్లిగడ్డ రుబ్బేసి దోశ వేసినామంటే బాగా లేస్తుంది.
ఏమి?
ఇంక ఇప్పుడైతే దోశ వేసేస్తున్నా. పెన్నం అయితే కొంచెం వేడి కావాలి, నేను వేడైంది అనుకున్నా, చిన్నగా పెట్టింటే మంట. ఇంకా దోశ కలినాక మా పిల్లలకైతే ఉల్లిగడ్డ చట్నీ వేసి దోశ వేసినానంటే చాలా ఇష్టంగా తింటారు. పొద్దు ముక్కలైన ఇదే తింటారు. ఇంకా అందుకని ఇదే వేస్తున్నాను. చాలా రోజులైందని
ఉత్త దోశ అంటే టేస్ట్ ఉండదు. అట్లా ఉల్లిగడ్డ చట్నీ వేసుకొని తింటే
ఆ దోశ కూడా బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా చిట్ల పొడి అయినా వేసుకోవచ్చు. చిట్ల పొడి దోశ అయినా కూడా మా పిల్లలకి ఇష్టమే.
మా ఫ్రెండ్స్ కూడా తింటారు, అందుకని నేను తీసుకోపోతే మా ఫ్రెండ్స్లకు రెండు.
కొంచెం అయితే దోశ బాగా కాలాలా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అంటే కారం తక్కువ వేసి ఉల్లిగడ్డలు వేసి బాగా రుద్దుకోవాలి.
తక్కువ వేసి.
నాకు కొంచెం కారం దండిగా.
ఉత్త దోశ అయినా కూడా తినొచ్చు అనమాట. ఇది చల్లగైనా బాగా ఇష్టంగా తింటారు పిల్లలైనా కూడా. కారం తక్కువ వేసాం, అలాగే ఉల్లిగడ్డ వేసి చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడైతే దోశ కూడా తీసేస్తున్నా.
నాకు కడతావా క్యారేజ్ ఫస్ట్?
తిను, తిన్నాక నేను కట్టేస్తా. ఫస్ట్ తిను, తిన్నాక దోశలు వేసి ఇట్లా పెన్నం కాలిందంటే ఈజీగా తొందరగా వచ్చేస్తే. నేనైతే మినుం బ్యాళ్ళు
ఏమో. ఆ? ఏమో నాకు తెలియదు. పొట్టి కాలం కాదు. దోశలు రెడీ అయినాయా?
రెడీ తిను, కూర్చొని వేస్తా.
కారం కొంచెం దిగి.
దండిగా వెళ్ళ నీకు దండి వేసిస్తాను.
అవతల వేసిన దండిగా వేసేయి.
లడ్డు ఫ్యాన్ చిన్న పెట్టుకో లడ్డు.
దండిగంటే మోర్ తింటున్నాడు కదా.
వేస్తా, నువ్వు తిను, ఇది కొంచెం అంటే తిను.
అమ్మ చూడి.
దండు కూడా నేను రెండు తింటాలే, రెండు.
నీకు కూడా దండిగా నువ్వు తిను, నీకే మళ్ళీ ఎవరన్నా తినండి, వేసేస్తా. ఇంకైతే దోశ కూడా వేసేస్తున్నా. ఇంకా మా పిల్లలు కూడా, మా పాప తింటది, వేసి ఇచ్చేసి దబా దబా తొందరగా. దా తిందిరామ్మ,
బట్
దా వేసిస్తాను. మా అమ్మలమ్మకైతే దోశ వేసి ఇచ్చిన, మా అమ్మలమ్మకైతే దోశలు వేసి ఇచ్చిన. ఒక దిక్కు దోశ వేస్తున్నా, ఇంకా తింటుంది ఉల్లిగడ్డ చట్నీ దోశ. చట్నీ ఎట్లుందమ్మా?
బాగుంది.
చప్పగా వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకని చప్పగా చేసినాను. నాకు దోశ మాడిపోతుంది. ఏమమ్మ బాగాలేవా దోశలు?
బాగుంది.
మళ్ళీ తిను లడ్డు. మీ అబ్బాయిని కూడా పిలిచిపో, రెండు దోశలు వేస్తా తింటాడు, మళ్ళీ పనికోవాలా.
చట్నీ వేస్తున్నా.
ఏ చట్నీ.
ఎట్టుందబ్బా?
సండే.
వేసేసా పట్టు ఉండు.
సూపర్ దోశ. మా కోడలు చేసింది, బాగుంది.
రోస్ట్.
Roast, roast, roast.
ఇంక దోశ వేసి వేసేస్తాను. అన్నీ వేస్తా, తినండి. తిన్నాక వేసేస్తా తొందరగా.
ఒకటి చాలు.
అన్నీ వేసుకున్నాను. ఇప్పుడైతే పిల్లలకు కూడా క్యారేజ్ కట్టేస్తాను. అయిపోయింది క్యారేజ్ ఒకటి. ఇంకా మా పిల్లలు అయితే ప్లేట్లు కూడా చట్నీ విరిగిచ్చేసినారు. ఇద్దరు తినేసినారు. ఇంకా మా మామ కూడా తినేసి పనికి పోయినాడు. ఇంక ఇప్పుడైతే క్యారేజ్ అయితే కట్టేస్తా పిల్లలకి. నీళ్ళు గీళ్ళు అన్నీ రెడీగా పెట్టేసుకున్నారు పోసుకొని.
పట్ట లడ్డు, ఓ లడ్డు, నీ కింద చెప్తున్నారా? మన కింద రెండు, పైన రెండు.
ఆ, సరేలే.
నాకైతే
క్యారేజ్ అయితే కట్టేస్తాను.
మన అది ఆ బాక్స్ అమ్మా.
నేను పెట్టేస్తాలే లడ్డు. మా పిల్లలు అయితే పోయేంత వరకు కొట్లాడతారు బాక్సులకు, పెట్టడానికి, తినడానికి కొట్లాడతారు.
అది కదులుతుంది మీకు కదులుతుంది.
కదులు.
చట్నీ కూడా వేసేస్తున్నా.
నాకు కొంచెమే లేమా.
నీకు కొంచెం వేసిన, ఎందుకంటే ఉల్లిగడ్డ చట్నీ ఉంది కాబట్టి లైట్గా అద్దుకొని తింటుంది చట్నీ, అందుకు కొంచెం వేయించుకుంది.
నాకు దండిగా మొత్తం వస్తాయి.
ఇప్పుడైతే మూత కూడా పెట్టేసిన ఇద్దరికి. ఇంకా దోశలు అయితే రెడీ.
మనకు మెత్త మెత్త దోశలు.
అన్నీ మెత్తగానే ఉన్నాయమ్మా.
మనకు రోస్ట్.
ఆ.
రోస్ట్.
నీకు రోస్ట్ ఇది, నీకు మెత్తది.
వాడికే మెత్తది.
చాలా.
చాలా మెత్తగా ఉన్నాయి లడ్డు.
యా బాక్స్ నాది.
ఇది.
కింద పెట్టిన.
కింద మూడు పెట్టినా.
పేరు నాలుగు.
పేరు నాలుగు పెట్టేసుకో.
కింద ఒకటి పెట్టాం, పడితే పడితే ఒకటి పెట్టు.
అన్నీ.
ఇంకా మా లడ్డుకి అయితే క్యారేజ్ పెట్టేసిన.
కొడదామా?
పాపం. ఇంకా ఇప్పుడైతే మా అమ్ములకి ఇంకా పెట్టాలా?
రెండు పెట్టిన కింద.
కింద రెండు.
పైన రెండు. లైట్ వేసి వస్తుంది.
సరేనా? చాలా పెట్టాలా?
చాలు చాలు, రెండు చాలు. నాకు రెండు, మా ఫ్రెండ్స్కి రెండు.
క్యారేజ్ అయితే అయిపోయింది, ఇంకా పెట్టడం.
అది నాది.
నీది, నీకే పెట్టుకున్నామా వేడి నీళ్ళు.
జలుబు ఉన్నందుకు మా అమ్మ ఎప్పుడు వేడి నీళ్ళే పెట్టేస్తుంది నాకు.
నువ్వు పోసుకున్నావా నీళ్ళు?
నా ఇటు అడ్డం తిప్పు. ఆ బాటిల్ ఆనున్నానే.
ఈడ తీసుకొని కరెక్టా?
ఈడ అడ్డం పెట్టి తిప్పు.
క్యారేజ్ అయితే అయిపోయింది. ఇంకా మా పాపకైతే జడలు వేసేస్తాను. పోయినారు. ఇంకా మధ్యాహ్నానికి అయితే అన్నము అలాగే పప్పు చేయాలి. ఇంకా పప్పు కూడా అవతల పెట్టేస్తా. ఇంకా క్యాబేజీ కూడా చేస్తున్నా, క్యాబేజీ ఫ్రై పప్పులేకైతే. ఇంక ఇప్పుడైతే బియ్యం కడిగేసి బాగా పెట్టేసినాను. ఇంకా స్టవ్ కూడా వెలిగించేస్తా. ఇంకా అన్నం ఉడుకుతుంటుంది, అందులోపు అయితే క్యాబేజీ అయితే కట్ చేసేస్తా. అన్నం అయితే ఉడుకుతుంది, క్యాబేజీ అయితే కట్ చేసిన. నేనైతే ఉడకబెట్టకుండా చేస్తున్నా క్యాబేజీ కర్రీ. నేతగా ఉంది కదా, తొందరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందని. ఇంకా యువతలైతే స్టవ్ వెలిగించేసిన. ఒకసారి అయితే కలిపేస్తాను అన్నాన్ని. ఇంకా అన్నం అయితే ఉడకాల. కరివేపాకు అలాగే రెండు టమోటా కడిగేసి పెట్టేసిన ఇక్కడ. బాల కూడా బాగా వేడైపోయింది. ఆయిల్ కూడా పోస్తున్నా. ఆయిల్ అయితే పోసిన. ఇంకా నూనె వేడయ్యే లోపల ఒక ఉల్లిగడ్డ తరిగేస్తాను. క్యాబేజీ కర్రీ పప్పు లేకుండా అన్నం లేకైనా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అన్నం అయితే ఇంకొక 5 నిమిషాలు ఉడకాలి.
అలాగే ఉల్లిగడ్డ, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలాగే ముందుగా కట్ చేసిన ఉల్లిగడ్డ. ఇదైతే కొంచెం దూరగా వేగాలి. అంత లోపల అయితే టమోటాలు కూడా కట్ చేసేస్తా. అలాగే టమోటా ఎర్రటివి రెండు వేసుకున్నామంటే బాగా గ్రేవీ బాగా మగ్గిపోతుంది. క్యాబేజీకి పట్టుకొని టమోటా టేస్ట్ కూడా తెలుస్తుంది. అంత మెత్తగా బాగా ఉడికిపోతుంది క్యాబేజీ కూడా. ఇక్కడ టమోటాలు అయితే కట్ చేసేసిన, ఒకసారి అయితే కలిపేస్తా. దీంట్లోకైతే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేస్తా, ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది. పసుపు అలాగే సాల్ట్, కారం అయితే నేను తర్వాత వేసేస్తా. సాల్ట్ ఇదైతే ఒక 2 నిమిషాలు మగ్గాలి. అంత లోపలైతే అన్నం అయితే ఉడికిపోయింది నాకే. నేనైతే అన్నం వంచేసి మగ్గబెట్టేస్తా. అన్నం కూడా ఉడికిపోయింది. చిన్న పొయ్యి మీద అయితే అన్నం మగ్గబెట్టేస్తాను. అన్నం కూడా వంచేసినాను. ఇంకా ఇదైతే బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే ముందుగా తరిగి పెట్టిన క్యాబేజ్ అయితే నీళ్ళు పోసి పెట్టేసిన, కడిగేసి ఇట్లా తిరువాత పోసి పెట్టేసిన, కడిగేస్తాను. ఇట్లా పొడుగు పొడుగు పోసుకున్నా అంటే బాగా టేస్ట్ ఉంటుంది. నంచుకోవడానికైనా ఉత్తన్నం లేకైనా పప్పు లేకున్నా కూడా బాగా టేస్ట్ ఉంటుంది.
క్యాబేజ్ వేసేసిన ఒకసారి అయితే కలిపేస్తాను. ఇది క్యాబేజీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు పసుపు ఉప్పులోనే ఒక 5 నిమిషాలు అయితే కలిపేసి బాగా మగ్గించేస్తాను. మూత వేసేసి ఇక్కడైతే క్యాబేజ్ అయితే మగ్గుతుంది. కలిపేసినాను బాగా. ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. ఇంకా అన్నం కూడా అన్నం కూడా మగ్గేస్తుంది. క్యాబేజీ కర్రీ అయితే ఒకసారి చూసేసి తగినంత కారం వేసేస్తా. అలాగే కారం ఒకసారి అయితే కలిపేస్తాను. టేస్ట్ ఉంటుంది. అట్లా చేసేసి శనగబ్యాలు వేసుకున్నాం అంటే ఇంకా బాగుంటుంది. ఇంక ఇదైతే కారం కలిపేసినాను. ఇంకా సిమ్లో పెట్టి బాగా 10 నిమిషాలు చిన్న మంట మీదనే పెట్టి మగ్గించుకోవాలి. అలా అయిపోయింది, ఒకసారి చూసేద్దాం. క్యాబేజ్ అయితే బాగా మెత్తగా మగ్గిపోయింది. ఉడికించుకోకుండా ఇట్లా చేసుకుందంటే బాగుంటుంది. ఇంకా లాస్ట్కి అయితే కొబ్బరి పొడి వేసేస్తున్నా. అల్లం పేస్ట్ ఉంటే వేసుకోవచ్చు, కొబ్బరి పొడి నేనైతే కొత్త ధనియాల పొడి వేసేస్తున్నా. ఇంక ఇదైతే ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు పెట్టేసి క్యాబేజ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇట్లా కలిపేసేసి 2 నిమిషాలు అయితే మగ్గబెట్టేసి క్యాబేజ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా బ్యాలు కూడా కడిగేసి పొయ్యి మీద పెట్టేస్తాను. క్యాబేజ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా క్యాబేజ్ కూడా దింపేస్తా. ఇంకా పప్పు కూడా పెట్టేస్తా. పప్పు కూడా పెట్టేసిన. పప్పు అయితే ఉడుకుతుంది. ఇంకా టమోటాలు వేసేస్తా. టమోటా అలాగే ఒక ఉల్లిగడ్డ కూడా వేస్తున్నా పప్పులోకి. ఇప్పుడైతే పసుపు ఉప్పు కారం వేసేస్తా.
అలాగే కారం, ఇంకా అలా ఉప్పేసేస్తా. ఇదైతే ఒకసారి కలిపేస్తాను. ఇదైతే కలిపేసిన ఇంకా ఉడుకు బాగా పట్టింది కదా, ఇంకా కుక్కర్కి అయితే మూత పెట్టేస్తాను. ఇంకా ఉడుకు పట్టింది. ఇంకా అప్పుడైతే కుక్కర్కి మూత. ఇదైతే ఒక 3 విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకుందాం. పప్పు అయితే రెడీ అవుతుంది. ఒక 4 విజిల్ రావాలి. పప్పు అయితే ఒక విజిల్ వచ్చింది, ఇంకా 2 విజిల్ వస్తే పప్పు రెడీ అవుతుంది. పప్పు 4 విజిల్ వచ్చేసింది. ఇంకా స్టవ్ కూడా బంద్ చేస్తున్నా. ఇదైతే విజిల్ చల్లగైన తర్వాత రేమేసి తర్వాత పెట్టేస్తా. పప్పు అయితే రేమేసినాను. ఇప్పుడైతే నూనె కూడా బాగా వేడైపోయింది. అలాగే ఉల్లిపాయ, జీలకర్ర ఆవాలు, కొంచెం కరివేపాకు వేసేస్తా. కరివేపాకు, ఒక 2 నిమిషాలు అయితే దోరగా వేయించుకుందాం. వస్తువా
రావాలా?
దోరగా అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పప్పు తర్వాత పెట్టేస్తా. పప్పు కూడా తర్వాత అయిపోయింది. అన్నీ అయిపోయినాయి. అయితే ఒకసారి అయితే చూసేద్దాం మధ్యాహ్నం భోజనం. అన్నం, అలాగే పప్పు, దీంట్లో పప్పు లెక్క కాంబినేషన్ అయితే క్యాబేజీ కర్రీ చేసిన, ఉత్త ఫ్రై మాత్రమే. ఇంక ఇవేనండి మధ్యాహ్నం భోజనం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.